అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా గుత్తివంకాయ curry ఏ విధంగా చేసుకోవాలో చూడండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుంది. మసాలా కోసం 3 స్పూన్ల వేరుశనగ పప్పు తీసుకోవాలి. వేరుశనగ పప్పును మంటను లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. శనగపప్పులు వేగిన తరువాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే విధంగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 స్పూన్ల ధనియాలు వేసి బాగా వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ధనియాలు వేయించుకోవాలి. ఈ విధంగా ధనియాలు వేగిన తరువాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న వేరుశనగపప్పు, ధనియాలు, 6-7 మొగ్గలు, చిన్న చెక్క, సగం వెల్లుల్లి, చిన్న సైజు అల్లం ముక్క తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూపించినంత చింతపండు నానబెట్టుకోవాలి. కోసం అర కేజీ వంకాయలు, 2 టమోటాలు, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఈ కోసం వంకాయలను వీడియోలో చూపించిన విధంగా కోసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. curry కోసం 5 స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపట వేగిన తరువాత ఆనియన్స్ను యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తరువాత టమోటాలను యాడ్ చేసుకోవాలి. తరువాత కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. వేగిన తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుని మసాలాలు 10 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. మసాలా బాగా వేగితే గుత్తివంకాయ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. నూనె పైకి తేలేంత వరకు మసాలాలను వేయించుకోవాలి. తరువాత 1 స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు మిర్చి పౌడర్ వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న కొంచెం చింతపండు నుంచి చింతపండు రసాన్ని తీసుకుని యాడ్ చేసుకోవాలి. మసాలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న అర కేజీ వంకాయలను యాడ్ చేసుకోవాలి. వంకాయలకు మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి.
తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. కర్రీని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటను 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు మసాలాలు అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. అండి, ఈ విధంగా చేసుకుంటే మనం ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా గుత్తివంకాయ కర్రీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి.